మిలియనియర్స్లలో ఈవెంట్స్ అంటే మామూలుగా ఉండదు. అందులోనూ అంబానీ ఇంట్లో ఈవెంట్ అంటే ఇక నెక్స్ట్ లెవెల్. సినిమాల్లో చెప్పినట్లు, కవితల్లో వర్ణించినట్లు ఆకాశమంత పందిరి, భూదేవి అంత అరుగు వేసి అంగరంగ వైభవంగా కొడుకు Anant Ambani pre wedding celebrate చేశారు ముఖేష్ అంబానీ. జామ్నగర్లోని రిలయన్స్ గ్రీన్స్ లో అనంత్ అంబానీ రాధిక ప్రీ వెడ్డింగ్ వేడుక జరిగింది. ఈ ఈవెంట్ కు సినీ స్టార్స్ తో పాటు జాతీయ అంతర్జాతీయ వ్యాపారవేత్తలు తరలివచ్చారు. సొంత ఇంట్లో ఈవెంట్ అన్న మాదిరిగా ఎంజాయ్ చేశారు. ఇక ఇదే ఈవెంట్ లో ప్రత్యేకంగా షో ఇచ్చేందుకు ఇంటర్నేషనల్ పాప్ సింగర్ రిహానాను పిలిపించారు అంబానీ. ఇందుకోసం రిహానాకు భారీ మొత్తంలో రెమ్యూనరేషన్ కూడా చెల్లించినట్లు తెలుస్తోంది. తన టీంతో సహా ఇండియాకు వచ్చిన రిహానా అనంత్ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ లో ఆడి పాడింది. బాలీవుడ్ స్టార్స్ తో కలిసి స్టెప్పులు కూడా వేసింది. అయితే ఇక్కడ మ్యాటర్ రిహానా గురించి కాదు. ఇదే ఈవెంట్ కు Bollywood king pieces Aamir Khan, Salman Khan, Shahrukh Khan కూడా వచ్చారు. ముగ్గురు కలిసి డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. ఈ ముగ్గురిని ఒకే స్క్రీన్ మీద చూడాలి అనుకునే ఫ్యాన్స్ ఆశ ఈ ఈవెంట్ తో తీరిపోయింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, పెర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు ఈ ముగ్గురు ఖాన్స్ కు ఇచ్చిన రెమ్యూనరేషన్ రిహానాకు ఇచ్చిన రెమ్యూనరేషన్ కంటే తక్కువ అని ఇంటర్నెట్ లో చర్చ జరుగుతోంది. అనంత్ ప్రీ వెడ్డింగ్ ఆడిపాడేందుకు రిహానా దాదాపు $9 మిలియన్ ఛార్జ్ చేసింది. అంటే మన కరెన్సీలో దాదాపు 70 కోట్లు. కానీ ముగ్గురు ఖాన్స్ ఈ పర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు మాత్రం ఇంత రెమ్యూనరేషన్ ఛార్జ్ చేయలేదని టాక్. ఈ లెక్కను చూస్తే బాలీవుడ్ కింగ్ ఖాన్స్ కంటే కూడా రిహానా ఎక్కువే ఛార్జ్ చేసినట్లు తెలుస్తోంది.